Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం 42వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూస్తే, వారెరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగా చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యము చేయుదును. నేను వారిని విడువక కార్యాలు చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ఈ కార్యము చేయుదును అంటున్నాడు. వారెన్నడూ కూడా నడువునటువంటి మార్గాలు నేను నడిపిస్తానని చెప్తున్నాడు. ఇంతకుముందు మనం నడిచినటువంటి మార్గాలన్నీ కూడా వంకర త్రోవలు. క్రీస్తు ప్రతిష్ఠించిన మార్గమున అది నూతనమైనది, అది జీవము కలిగినటువంటిది అని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. జీవము కలిగినటువంటి మార్గంలో ప్రభువు నిన్ను నడిపిస్తున్నాడు. చీకటి దారులు ఉన్నప్పుడు, మన జీవితాలు అంధకారమయంగా ఉన్నప్పుడు క్రీస్తు మన హృదయాల్లో వెలుగును నింపాడు. దేవుని నామన స్తోత్రం కలుగును గాక. ఆయన వెలుగును నింపటమే కాదు, నూతనమైన మార్గములో ఆయన నడిపించాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని ప్రభువు చెప్పాడు. గనుక ఆయన ప్రతిష్ఠించిన ఈ మార్గములోనికి మనల్ని నడిపించేవాడు, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. విడువక వారి ఎడల నేను ఈ కార్యము చేదును అంటున్నాడు. చీకటిలో ఉన్నటువంటి వారిని, అంధకారంలో ఉన్నటువంటి వారిని నేను ఒక నూతన మార్గంలోనికి వారిని నడిపించేదునని దేవుడు చెప్తున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం! నిజమే, మన జీవితాలు చీకటిలో, అంధకారంతో సతమతమైపోతున్నటువంటి పరిస్థితులు, దైనందిక జీవితంలో ఎన్నో టెన్షన్స్కి లోనైపోయి జీవితాన్ని ఛిద్రం చేసుకుంటా ఉన్నాం. అయితే దేవుని వైపు మనం చూచుట ద్వారా, ఆయన వాగ్దానాల్ని నమ్ముట ద్వారా, ఆయన వాగ్దానాలను విశ్వసించుట ద్వారా, దేవునికి మనం కొంత సమయాన్ని ఇచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థించడం ద్వారా మన జీవితాలు వెలుగుమయంగా చేయబడతా ఉన్నాయి, మన జీవితాలు ఉత్తేజింపబడతా ఉన్నాయి. కనుక దేవుని వైపు చూచినప్పుడు వారి వైపు చూడగా వారికి వెలుగు కలిగను అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని వైపు చూడగలుగుతున్నావా? క్రీస్తు వైపు నువ్వు చూచినప్పుడు ఆయన నీతో ఉండి నీ శ్రమలో సహానుభావం కలిగినటువంటి వాడైనా. మిగిలినటువంటి వారు అలాంటి పరిస్థితులు కలిగినట్టు లేరు. కానీ మన ప్రభువు, మన యాజకుడు మనతో సహానుభవం కలిగినటువంటి వాడు. కనుక అట్టి దేవుని మనం కలిగి ఉన్నందుకు ప్రభువుని స్తుతించబద్దులుగా ఉన్నాం. మరణాంధకారాల్లో మనము ఆ చీకటి అంధకారాల్లో సంచరిస్తున్నటువంటి మన జీవితాలని ఆయన సిలువ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి, నూతనపరిచి, నూతనమైన మార్గములో, జీవము కలిగినటువంటి మార్గములో నేనే జీవమునని చెప్పాడు ప్రభు. ఆయన ఆ మార్గాల్లో మనల్ని నడిపించి బలపరిచేవాడుగా ఉన్నాడు. కనుక ప్రభువుకి మన హృదయాలు అప్పగించుకుని మనలను మనంగా ప్రభువుకు సమర్పించుకుని, ప్రభువా నన్ను నడిపించు నాయన, నేను నిన్ను నీకు సమర్పించుకుంటున్నాను, సామెతల గ్రంథం 3:5లో చెప్పబడినట్లుగా స్వనీతిని ఆధారం చేసుకొనక దేవుని యొక్క హస్తానికి మనం అప్పగించుకుని, ఆయన ప్రభుత్వానికి మనం అప్పగించుకుని, మనం లోబడి ఆయన యొక్క చిత్తానికి మనల్ని మనం శిరస్సు వంచినప్పుడు మన జీవితాలు ఫలభరితంగా, దీవెనకరంగా, వెలుగుమయంగా ఉంటాయని లేఖనం సెలవిస్తోంది. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు. మీరు మమ్మల్ని విడిచిపెట్టువాడు కాదు. మమ్మల్ని ఏ పరిస్థితుల్లో, మా కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఏ పరిస్థితుల్లోనూ కూడా మమ్మల్ని విడువనటువంటి దేవుడు ప్రభు. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. విడువక మా ఎడల ఈ గొప్ప కార్యాన్ని నువ్వు జరిగించావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. మా ప్రతి పరిస్థితుల్లో మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రియబిడ్డల్ని చేతులకు అప్పగిస్తా ఉన్నా. నీ సన్నిధి వారితో ఉంచండి. నీ కార్యాలు వారి జీవితాలు స్థిరపరిచి నడిపించమని ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి ఆరాధించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.